పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రఫీ గారు, good morning sir.
Good morning అండి.
సో మొత్తానికి వైకాపా నేతలు, మాజీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా బయటకు వస్తూ వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. వారి ఓటమికి గల ప్రధాన కారణాలు చాలా క్లియర్గా ప్రజల ముందు ఉంచుతున్నారు. సో ప్రజల ముందు వారి ఓటమి గల కారణాలు చెప్తూనే ఈ ప్రభుత్వం ప్రజల కోసం, సంక్షేమం కోసం పనిచేయాలి, కక్ష సాధింపు దిశగా ఈ ప్రభుత్వం పనిచేస్తే మాకు పట్టిన గతే పడుతుందంటూ ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నారు.
నమస్కారం సార్, మీకు అలాగే శివపార్వతి గారికి, విల్సన్ గారికి, అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులకు శుభోదయం. శివపార్వతి గారు చాలా విషయాలు చాలా చక్కగా చెప్పారు. అయితే కాసు మహేష్ రెడ్డి ఏదో కొంచెం చెప్పాడు, మొత్తం వైసీపీ ఓడిపోవడానికి కారణాలు ఏం చెప్పలేదు ఆయన. ఒక్కొక్కళ్ళుగా ఆ జగన్ అనేటువంటి ఒక నియంత ముందు మాట్లాడలేక ఒక్కొక్కళ్ళుగా కొద్ది కొద్దిగా మాట్లాడటం ప్రారంభించారు. అంటే మొత్తానికి ఓడిపోవడానికి కారణం నియోజకవర్గాల్లో మేము, రాష్ట్ర స్థాయిలో జగన్ అని చెప్పకనే చెప్పాడు ఆయన కాసు మహేష్ రెడ్డి. నా శివభారతి గారు చెప్పినట్టు కాసు మహేష్ రెడ్డి చేసినటువంటి దౌర్జన్యాలు, దాష్టికాలు, అరాచకాలు చాలా ఉన్నాయి, పత్రికలు చాలా వచ్చినాయి. అక్కడ కూటమి నాయకుల్ని, కార్యకర్తల్ని ఆయన ఏ రకంగా వేధించాడో, పోలీస్ సహకారంతో ఏ రకంగా హింసించాడో రికార్డు ఉంది. అది పోలీసులు చేతిలో పెట్టుకొని తనకు ఎదురు లేదు అనేటువంటి పద్ధతిలో ఏ రకంగా వ్యవహరించాడో అందరికీ తెలుసు అది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి దారి లేదు. జగన్మోహన్ రెడ్డి అనే వాడి కబంధ హస్తాల్లో వీళ్ళందరూ కూడా చిక్కుపోయి ఉన్నారు. ఎందుకంటే వీళ్ళ చిట్టా ఆయన దగ్గర ఉంది. రెండోది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అతనికి తెలుసు, కాసు మహేష్ రెడ్డి లేకపోతే శివపార్వతి గారు విల్సను రఫీ చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకు ఓడిపోయానో అతనికి బాగా తెలుసు. నేను చేసిన దోపిడీ ఏంటి, నేను చేసిన దౌర్జన్యాలు ఏంటి, నేను చేసినటువంటి హింస ఏంటి, మొత్తం అతనికి తెలుసు. ప్రజల్ని ఏ రకంగా నేను వంచాను తెలుసు. కానీ అతను ఫ్రాక్షనిస్ట్ కాబట్టి వాటిని బయట పెట్టాడు అతని నోటితో. సరికదా ఎవరైనా చెప్పడానికి ప్రయత్నం చేసినా వినటానికి ఒప్పుకోడు. చెప్పడానికి ఓపెన్ చేసినాడు అనుకోండి, మొత్తం చెప్పేస్తారు, అయ్యా నీ నీ వ్యవహార శైలి వల్లే మేము ఓడిపోయామని చెప్పేసి ఏకలు పెడతారు వాళ్ళు. అందుకనే అసలు దాన్ని ఓపెన్ చేయడానికి ఇది లేకుండా ఆయన ఒక్కడే మాట్లాడి పంపించేశాడు మొన్న.
అందరినీ పిలిస్తే సగం మంది వచ్చారంట. ఈయన ఏం చేస్తాడో ప్రెస్ మీట్ లో చెప్పేశారు కదా, మిగతా వాళ్ళు వెళ్ళి ఏం చేస్తాంలే అని చెప్పేసి ఎవరు రాలా. వాళ్ళు సంయమనం పాటిస్తా ఉన్నారు. ఇతని మీద కేసులు ఉన్నాయి, ఈ కేసులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక అతను కోర్టుకి వెళ్ళి తీరేటువంటి పరిస్థితి వస్తుంది. అతను ఎలాగో జైలుకి వెళ్ళిపోతాడు. జైలుకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఆలోచిద్దాం మనం ఎటు వెళ్ళాలా, ఏం చేయాలా అనేది ఆలోచిద్దాం అనేటువంటి దాంట్లో గుంభనంగా ఓడిపోయినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. ఇప్పుడు ఆ పులివెందుల్లో ఏం చేస్తున్నాడు, ఆ డబ్బులు ఇచ్చి ఆ మొత్తం
ప్రజా దర్బార్ ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు.
డబ్బులు ఇచ్చి వాళ్ళందరినీ రప్పించుకోవడం, ఏదో రద్దీ ఉందని చెప్పేసి అనుకోండి. ఏడు సీట్లు పోయారు అక్కడ, పదికి పాత కడప జిల్లాలో ఏడు సీట్లు ఓడిపోయాడు. ఇంకా ప్రజల్లో అతని అభిమానం ఏంటి? ఆ పార్లమెంట్ సీట్ కూడా మేమే గెలిచేవాళ్ళం. అసలు ఆ షర్మిల క్రాస్ ఓటింగ్ లేకపోతే telugudesam పార్టీ గెలిచేది.
అవును.
కాకపోతే ఏంటంటే ఇవాళ కాసు మహేష్ రెడ్డి చెప్పిన దాంట్లో మేము ఏ రోజు చెప్పాం, కాసు మహేష్ రెడ్డి ఇవాళ చెప్తా ఉన్నాడు, నువ్వు ఇసుక దోచేసుకుని ఇతర రాష్ట్రాలకు అమ్ముకుంటున్నావయా, నువ్వు నువ్వు అమ్ముతున్నటువంటి లిక్కర్ ఏదైతే ఉన్నదో అది విషకారకమైనటువంటి లిక్కర్ అని చెప్పి మేము ప్రూవ్ చేసాం. మెడ్రాస్ ల్యాబొరేటరీకి తీసుకువెళ్ళి అది ప్రజలు తాగి చచ్చిపోతున్నారని చెప్పి మేము చెప్పాం. ప్రజలు కూడా దాన్ని నమ్మారు, తాగేవాడు కూడా నమ్మాడు, తాగేవాడు కూడా నమ్మాడు. కాబట్టి ఇవాళ అనేక రకాల రోడ్లు లేవని చెప్పాం, చెత్త పన్ను ఏంటని చెప్పి ప్రశ్నించాం, ఇంటి పన్ను పది పదిహేను పర్సెంట్ ప్రతి సంవత్సరం పెంచడం అడిగాం, ఎనిమిది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచడం అడిగాం, మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచడం ఇవన్నీ అడిగాం. ఇవన్నీ వాళ్ళకి అర్థం కాలా, జగన్మోహన్ రెడ్డికి అర్థం కాలేదు, ఆయన ఎమ్మెల్యేలకి ఎంపీలకి అర్థం కాదు, ప్రజలకు అర్థమైంది ఇతను చేసేటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు. ఇవాళ ప్రజలు ఫస్ట్ ఫీల్ అయిన విషయం ఏంటంటే స్వేచ్ఛ. అమ్మా హ్యాపీగా ఉందిరా, ఈ పోలీసు బెడద లేకుండా పోయింది, ఏం అడిగినా ఏం మాట్లాడినా పోలీసులు వచ్చేస్తా ఉన్నారు, కేసులు పెడతా ఉన్నారు, ఒక నిరసన ప్రదర్శన చేయటం లేదు, ప్రశ్నించడానికి లేదు అనేటువంటి ఒక వాతావరణం నుంచి ఈ కూటమి గెలవడంతో రిలాక్స్ పొందారు ప్రజలు. మిగతా పరిపాలన పథకాలు అవన్నీ సెకండరీ అని ఫీల్ అవుతున్నారు ప్రజలు. ముందు మనం రిలాక్స్
ముందు స్వేచ్ఛ వచ్చింది అనుకుంటున్నారా?
చూడండి,
స్వేచ్ఛ స్వేచ్ఛ వచ్చింది ముందు చాలు, ప్రశాంతంగా ఉంటాం.
ముందు ముందు రిలాక్స్, ఒక ఒక నియంత్రణ నుంచి మనం బయటపడ్డాం. చీకటి నుండి వెలుతురులోకి వస్తే ఏ రకంగా మనిషి రిలాక్స్ పొందుతాడో ఆ రకమైనటువంటి రిలాక్స్ కి పొందారు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఆ రిలాక్స్ ని అలాగే ఉంచుతుంది. చెప్పినటువంటి వాగ్దానాలన్నీ కూడా అమలు చేస్తూ తీరుతాం. ఖచ్చితంగా ఒక మంచి పరిపాలన అందించి మళ్ళీ ఒక వంద సంవత్సరాల దాకా ఇలాంటిది నియంత్రణ ఈ రాష్ట్రానికి వద్దు అనేటువంటి పద్ధతిలో ప్రజలు భావిస్తా ఉన్నారు. వాళ్ళ భావన అలాగే ఉంచుతాం. జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా ఇవాళ ఏమీ సస్టైన్ అయ్యే పరిస్థితి లేదు.
నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది వాళ్ళకి రఫీ గారు, ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ వాళ్ళకు ఉంది, ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది వాళ్ళకి.
సంవత్సరంలో ఇప్పుడు ఆ ఓటు బ్యాంకు స్థిరంగా ఇప్పుడు ఆయనతో లేదు. వాళ్ళందరిలో కూడా అంతర్ముఖం స్టార్ట్ అయింది. అరే అరే ప్రజలందరూ ఒకదారి వెళ్తే ఊరంతా ఒకదారి వెళ్తే ఉలిపికట్ట ఒకదారి వెళ్ళామనే పద్ధతిలో అంతర్ముఖం అయ్యి కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇస్తా ఉన్నారు. ఆ నలభై పర్సెంట్ లో ఒక ఇరవై పర్సెంట్ పడిపోయింది ఇక ఓడిపోవడంతో. ఇక మళ్ళీ అతని దగ్గరికి వచ్చే పరిస్థితి లేదు. రెండోది ఏంటంటే అసలు ఆ పార్టీ ఉండదు, అతను జైలుకి వెళ్ళిపోతాడు. అన్ని పాపాలు అన్ని నేరాలు చేసి ఉన్నాడు అతను. వాటిని ఆ ముఖ్యమంత్రి పదవి అడ్డం పెట్టుకొని అవన్నీ కూడా ఆ కోర్టుకి వెళ్లకుండా మేనేజ్ చేసుకున్నాడు. ఐదు సంవత్సరాలు మేనేజ్ చేసుకున్నాడు. అంతకుముందు ఐదు సంవత్సరాలు మేనేజ్, ఇప్పుడు కుదరదు. ఇక ఖచ్చితంగా ఆ శిక్షలు అతను అనుభవించవలసింది. పాతయే పదిహేడు ఉన్నాయి కేసులు, ఈడీ కేసులు కానీ సిబిఐ కేసులు కానీ. ఇప్పుడు కొత్త ఈ ప్రభుత్వం ఐదు లక్షల కోట్లు దోచేశాడు. అవన్నీ వెతక తీస్తాం. ఇవాళ ఆ డబ్బుతోనే ఇవాళ ఇరవై ఆరు జిల్లాల్లో ప్రభుత్వ భూముల్లో ఈయన తాత జాగీరు ఇచ్చినట్టు ఆ భూముల్లోనే ఈయన ప్రభుత్వమే వాళ్ళకి అగ్రిమెంట్ ఇస్తుంది. ఆ శాఖ ఇవ్వాల, ఇరిగేషన్ శాఖ అనుమతులు లేవు. ఇరిగేషన్ శాఖ ఎక్కడా కూడా అగ్రిమెంట్ చేయలే. ఎక్కడా అనుమతులు లేనటువంటి భవనాలు కడుతున్నాడు. అవన్నీ కూడా కూల్చేయవలసిందే. అది అవినీతి పాపపు సొమ్మది. కాబట్టి ఇవాళ వాళ్ళు గగ్గోలు పెడతా ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, మీకు అనుమతులు కరెక్ట్ గా ఉంటే, మీరు చట్ట ప్రకారంగా మీరు భవనాలు నిర్మించుకుంటే ఎందుకు కూలుస్తారు? ప్రభుత్వ భూముల్లో నీ దగ్గర డబ్బు ఉందని, అధికారం ఉందని చెప్పి ఆర్టీసీ భూముల్లో, ఇరిగేషన్ భూముల్లో, ఇంకా దేవాదాయ భూముల్లో అన్నింటిలో నేను ప్యాలెస్లు కట్టుకుంటానంటే ఊరుకుంటారా? ఎవ్వరు ఊరుకోరు. ఖచ్చితంగా ప్రభుత్వం ఇప్పుడు మనం చూస్తున్నాం కదండి, మా విజయవాడలో నేను చూశాను, అనుమతులు లేకుండా కట్టినటువంటి బిల్డింగ్లు పడగొట్టారు మున్సిపాలిటీ వాళ్ళు.
అలాగే వదిలేసిన బిల్డింగ్స్ ఉన్నాయి. చాలా అపార్ట్మెంట్స్ అనుమతులు లేకుండా కట్టిని అలా వదిలేసినవి ఉన్నాయి, పడగొట్టినవి ఉన్నాయి. ప్రభుత్వానికి ఒక పద్ధతి ఉంటుంది. నా దగ్గర కండబలం ఉంది, నా దగ్గర ధనబలం ఉంది, నేనే ప్రభుత్వంలో ఉన్నాను, నేను అనుమతులు తీసుకోవడం ఏంటి, నేను నేనే లీజ్ ఇచ్చేస్తాను. ఏది పదిహేను కోట్ల రూపాయలు ఎకరం చేసేటువంటి భూమికి ఈయన వెయ్యి వెయ్యి రూపాయలు లీజుకి ఇచ్చేసుకున్నాడు ముప్పై మూడు ముప్పై మూడు సంవత్సరాలకి. కోర్టుకు కూడా వెళ్ళాడు.
థర్టీ త్రీ ఇయర్స్కి one thousand every per per ఎకరా per annum one thousand.
కోర్టు ఏం చెప్పింది? అదే ఈయన తాత జాగీరు ఉన్నట్టు రాసుకున్నాడు. కోర్టు ఏం చెప్పింది? As per rules you follow అని చెప్పింది డిపార్ట్మెంట్కి. యాజ్ పర్ రూల్ అది ఫాలో చేశారు. మిగతా ఇరవై ఐదు చోట్ల కట్టిన వాటిలో ఒక ప్రకాశం జిల్లాలో కూడా అనుమతులు ఉన్నాయి, మిగతా ఇరవై నాలుగు చోట్ల అనుమతులు లేవు.
రైట్
ఆ అనుమతులు లేని నోటీసులు ఇస్తున్నారు. ప్రూవ్ చేసుకోమనండి ఒక వారం రోజుల్లో, ఇదిగోండి అనుమతి ఉంది, ఇదిగోండి లీజు అని చెప్పేసి ప్రూవ్ చేసుకోమనండి.
రైట్
ప్రూవ్ చేసుకోమని మాకేముంది? లేకపోతే ప్రభుత్వం తను చేయవలసిన పని తను చేస్తుంది. డబ్బులు పెడతామంది. నువ్వు ఆ రోజున ప్రజావేదిక కూర్చోవెందుకని మేము ఎందుకు అడిగామంటే అది ప్రభుత్వం భూమి, ఆ బిల్డింగ్ ప్రభుత్వంది, అది ప్రభుత్వ అవసరాల కోసం కట్టారు, నువ్వు కక్షా చెబుతూ కూల్చావు. కానీ ఇక్కడ ప్రభుత్వ భూమిలో నీ సొంత బిల్డింగ్ కట్టుకున్నావు. ysrcp పార్టీ అని ఎక్కడా లేదంట. అది రామ్కి రామ్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీ ఏదైతే ఉన్నదో అయోధ్య రామిరెడ్డి
రామ్కి అంటే అది అయోధ్య రామిరెడ్డి గారికి సంబంధించిన సంస్థ అనుకుంటా, I think.
Ayodhya Ramireddy గారు కడుతున్నాడు.
ఓకే,
ఇది ఇరవై ఆరు చోట్ల. ఆయన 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 కట్టడం ఏంటి? వైసీపీ కార్యవర్గం, వైసీపీ జిల్లా అధ్యక్షుడు, వైసీపీ కార్యవర్గం
ఆయన కట్టి గిఫ్ట్గా ఇస్తున్నారేమో రఫీ గారు, గిఫ్ట్గా గిఫ్ట్గా ఇస్తున్నారేమో పార్టీ ఆఫీసులకి.
అంటే దీని వెనక పెద్ద కిట్ ప్రోకో ఉంది. అయోధ్య రామిరెడ్డి ఏం దోచిపెట్టాడో, ఎందుకు ఆయన ఇరవై ఆరు చోట్ల ఒక్కొక్క బిల్డింగ్ ఇరవై కోట్లు పెట్టి ఎందుకు కడుతున్నాడో అవన్నీ లెక్కలు తీస్తాం, లెక్కలు తీస్తాం.
రైట్ రైట్.
ఇప్పుడు ఇప్పుడు వైసీపీ వైసీపీ జిల్లా అధ్యక్షుడు ఉంటాడండి, అతను పర్మిషన్ పెట్టుకుంటాడు, కార్యవర్గానికి చెందుద్ది అది భూమి. ఈయన వైసీపీ వారి నాయకులు కూడా నమ్మలా, అయోధ్య రామిరెడ్డి పేరు మీదే కడుతున్నాయి.